స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి. లేఖనము సామెతలు 3 అధ్యాయము 5వ వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. స్నేహితులారా, జీవితంలో ఎదురయ్యే అన్ని పరిస్థితులను మనము అర్థము చేసుకోలేము. అన్ని సమస్యలకు మన శక్తియుక్తులతో పరిష్కరించుకోలేము. అర్థము అన్ని సమస్యలను, అడ్డంకులను, మర్మములను అర్థము చేసుకోవడానికి మన జ్ఞానం కానీ అనుభవం కానీ సరిపోక పోతూ ఉండవచ్చు. కావున మన సొంత బుద్ధిపై ఆధారపడితే విజయాన్ని సాధించలేము. మన సొంత తెలివితేటల మీదనే ఆధారపడి నిర్ణయములను జరిగిస్తే సమస్యలలో నుండి, బంధకాలలో నుండి బయటకు రాలేము. అటువంటి తరుణంలో స్నేహితులారా, మన జీవితంలో ఎదురయ్యే ఈ సవాళ్ళన్నిటి నుండి మనం బయటకు రావడానికి, విజయాన్ని సాధించడానికి మనము దేవుని మీద ఆధారపడి ఆయన యందు సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని కలిగి జీవించేటటువంటి వారంగా ఉండాలి. కేవలము విడుదల సహాయం కొరకు అని మాత్రమే కాదు స్నేహితులారా, అసలు జీవితం యొక్క ఉద్దేశము ఏమిటి, ఎందుకు మనం ఈ లోకంలో జన్మించినామో అనే ప్రశ్న మన సొంత తెలివి వలన జవాబు పొందలేం.
రక్షణ మన జీవితములకు ఎందుకు అవసరమో, అదే రీతిగా ఈ జీవన మార్గంలో ఏది సరైన త్రోవ, ఏది సరైన నిర్ణయము అని మన సొంత జ్ఞానంతో మనం అర్థం చేసుకోలేం. అలాగుననే జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలు, ఆటంకముల గుండా ప్రయాణం చేస్తూ ఉండగా మన సొంత జ్ఞానంతో వీటన్నిటిలో విజయాన్ని పొందలేం, బంధకాల నుండి విడుదలను అనుభవించలేం. దేవుని మీద హృదయపూర్వకంగా ఆధారపడి ఆయన యందు సంపూర్ణమైన నమ్మకాన్ని కనబరిచినప్పుడు ఆయన సరి అయినటువంటి రీతిగా మనలను నడిపించే దేవుడై ఉన్నాడు. సొలొమోను రాజు జీవితాన్ని గమనించినట్లయితే దేవుడు అతనికి ప్రత్యక్షమై ఏది కావాలని కోరుకొనుచు ఉన్నావు అని అడిగినప్పుడు తన ప్రజలను, రాజ్యాన్ని, రాజరిక విషయాలను అర్థము చేసుకోవడానికి, దేశాన్ని, సమాజాన్ని సరి అయిన మార్గంలో నడిపించడానికి, ప్రజలకు సరి అయిన న్యాయబద్ధమైన తీర్పులను అందించడానికి సొలొమోను గారు తన సొంత బుద్ధి కానీ, అనుభవం కానీ, చదువు కానీ, నేర్పరితనం కానీ, చలాకితనం కానీ, మాటకారితనం కానీ ఇవేవి కూడా పనికిరావు. దేవుని జ్ఞానము మాత్రమే పనికొస్తుంది అని దేవుణ్ణి జ్ఞానం కొరకు దేవుని మీద ఆధారపడినటువంటి వాడుగా, ఆయన ఇచ్చే జ్ఞానము పరిపూర్ణమైనటువంటిది అని తన నమ్మకత్వాన్ని దేవుని మీద ఉంచినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక దేవుని సహాయము వలన ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని అతడు సంపాదించుకొనగలిగినాడు. అతడు తన స్వబుద్ధి మీద ఆధారపడక దేవుని పైన ఆధారపడినాడండి. అందుకే జీవితంలో ఎన్నో విజయాలను, పరిపక్వత కలిగిన జీవనాన్ని అనుభవించినాడు. మన జీవితంలో కూడా అటువంటి విజయాలను పొందాలనంటే మనమే జ్ఞానవంతులం అనుకోకూడదు, మనకు అన్నీ తెలుసు అనుకోకూడదు. మనము మాటకారితనం కలిగిన వారము, ఎవరినైనా ఎదిరించగలము, ఎవరినైనా ఓడించగలము, మా మాటలతో మాయా చేయగలము అనుకుంటే అది పొరపాటే. గనుక సొలొమోను దేవుని మీద ఆధారపడినట్లు మనమందరము దేవుని మీద ఆధారపడాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మా స్వబుద్ధి జీవితంలో అన్ని విషయాలను అర్థం చేసుకోవడంలో సరిపోదయ్యా. అలాగుననే మా జ్ఞానము, మా తెలివితేటలు, మా నేర్పరితనము, తలాంతులు అనుదినము మీద ఎదుర్కొనే సమస్యలను, బంధకముల నుండి మనల్ని విడిపించలేదయ్యా. మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని మీ మీద నిలిపినటువంటి వారంగా ఉన్నాం. మా ప్రార్థనలను ఆలకించి మా బంధకములను తొలగజేసి అయ్యా మీ జ్ఞానాన్ని అనుగ్రహించి సరి అయిన త్రోవలో నడుచుటకు మాకు నేర్పుమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకునమని, ఉన్నతమైన సహాయాన్ని నడిపింపును వారికి అనుగ్రహించి వారి సమస్యలన్నిటి నుండి విడుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.